ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయానికి సంబంధించిన భూములను అక్రమంగా ఆక్రమించుకుని అనుభవిస్తున్న వారి వద్ద నుంచి నేడు దేవాలయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో దేవాలయానికి చెందిన భూములను స్వాధీనం చేసుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురపట్నంలో చెరువు ఆయకట్టు కింద అక్రమదారులు ఆక్రమించుకున్న చెన్నకేశవ స్వామి ఆలయానికి సంబంధించిన భూములను శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయ కార్యనిర్వహణాధికారి గోలమారి శ్రీనివాసారెడ్డి ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ అధికారులు, పోలీస్, రెవెన్యూ శాఖల సహకారంతో స్వాధీనం చేసుకున్నారు. దేవాలయ భూములు పరిరక్షణ కోసం ఆక్రమించుకున్న భూములను స్వాధీనం చేసుకునేందుకు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పానకాలరావు ప్రత్యేకంగా నేడు మార్కాపురం చేరుకుని దేవాలయానికి చెందిన భూములను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా స్వాధీనం చేసుకున్న భూములలో దేవాలయ శాఖ హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. అనంతరం దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పానకాలరావు మాట్లాడుతూ మార్కాపుర పట్టణ పరిధిలో చెన్నకేశవ స్వామి ఆలయానికి సంబంధించిన సుమారు 7 సర్వే నెంబర్లలో 8 ఎకరాల 78 సెంట్ల ఇతరులు ఆక్రమించుకున్నట్లుగా గుర్తించడం జరిగిందని, ఆ భూములను అన్నింటినీ కూడా రెవెన్యూ, పోలీసు వారి సహాయంతో స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. స్వాధీనం చేసుకున్న దేవాదాయ శాఖ భూముల విలువ సుమారు కోటి రూపాయలు ఉంటుందన్నారు. ఇప్పటికీ దేవాదాయ శాఖకు సంబంధించిన చాలా వరకు భూములను స్వాధీనం చేసుకున్నామని, అదేవిధంగా మిగిలిన ప్రాంతాల్లో కూడా భూములను గుర్తించి స్వాధీనం చేసుకోవడం జరిగిందని, ఎవరైనా దేవాదాయ శాఖ భూములు ఆక్రమించుకున్నట్లయితే శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ 2 టౌన్ ఎస్ఐ డాక్టర్ రాజమోహన్, ఈవోలు చెన్నకేశ్వరరెడ్డి, రమేష్, పోలీస్, రెవెన్యూ, దేవాదాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
మార్కాపురం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం హక్కుభుక్తంలో గల 8 ఎకరాల 78 సెంట్లు ఒక 8 బిట్లుగా ఉన్న దేవస్థానం భూమి ఎప్పుడూ అన్యాక్రాంతమై వేరే వాళ్ళు ఆక్రమణ చేసుకొని దాన్ని ఆక్రమణదారులుగా ఉంటే, ఈరోజు మా దేవాదాయ శాఖ చెన్నకేశవ స్వామి దేవస్థానం ఈవో గారు, అట్లనే వాళ్ళ సిబ్బంది మరియు ప్రకాశం జిల్లా దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారులు, అట్లనే ఇతర సిబ్బంది అందరూ కూడా ఈరోజు ఈ ఎన్క్రోచ్మెంట్స్ అన్నిటిని కూడా ట్రేస్ అవుట్ చేసి ఈ వాల్యుబుల్ విలువ గల స్థలాలని 8 ఎకరాల 78 సెంట్ల స్థలాన్ని ఈరోజు మన స్వాధీనం కోసం పెట్టుకొని పోలీసు వారి సహకారంతో మన టౌను మార్కాపురం టౌన్ ఎస్ఐ గారు, అట్లానే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి విఆర్ఓ గారు, వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళ సహకారంతో మేము ఈ దేవస్థాన స్థలాన్ని, ఎంతో విలువైన స్థలం, నాకు తెలిసి మార్కెట్ వాల్యూ ప్రకారంగా 1 కోటి రూపాయల దాకా ఉంటుందని చెప్పి తెలిసింది. ఈ 7 ఎకరాల 8 ఎకరాల 75 సెంట్లు కూడా ఈరోజు ఈ స్వాధీనం చేసుకోవడం అయింది. ఈరోజు ఇంత వాల్యుబుల్ సైట్ని స్వాధీనం చేసుకోవడానికి సహకరించినందుకు పోలీసు వారికి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్కి, మళ్ళీ ఇతర డిపార్ట్మెంట్లు అందరికీ కూడా మేము thanks చెప్పుకుంటూ, అట్లానే మా ఈవోని కూడా అభినందిస్తున్నాను, వాళ్ళ స్టాఫ్ని వాళ్ళందరినీ కూడా.